జూలై నెల అనగానే వర్షాలు స్టార్ట్ అయిపోతాయి. సాయంత్రం వచ్చేటప్పుడు స్నాక్స్ తినాలి అనిపిస్తే కనుక వేడి వేడి మిరపకాయ బజ్జీల మీదకి మనసు ఎందుకో లాగేస్తుందండి. చాలా టేస్టీగా ఇంట్లోనే మిరపకాయ బజ్జీలు చేసేసుకోవచ్చు. సో మనం మిరపకాయ బజ్జీలకి ఏవైతే మిరపకాయలు తీసుకుంటామో వాటిని ఇలాగా చివర్లు కట్ చేసేసి ఒక రెండు నిమిషాల పాటు మనము వాటిని నీళ్ళల్లో వేసి ఉడికించేసుకోవాలండి. తర్వాత ఇలాగా ఘాట్లు పెట్టేసుకోవాలి. కారం ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి. దాని లోపల ఇలాగా వాము సాల్ట్ కలిపి పెట్టుకోవాలండి. మీకు వీలైతే కనుక చింతపండు రసాన్ని కానీ లేదంటే కనుక కొంచెం నిమ్మ నిమ్మ రసాన్ని కూడా వేసుకోవచ్చు. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది లోపల. అలాగ ఫిల్ చేసేసిన తర్వాత ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్నానండి. పావు కేజీ శనగపిండికి రెండు స్పూన్లు వచ్చేటప్పటికి బియ్యపిండిని కూడా వేసుకోవాలండి. తర్వాత తగినంత నీళ్ళు వేసేసుకోవాలి. అలాగే అందులో half table spoon baking soda, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇలా ఉండలు లేకుండా బ్యాటర్ని కలిపేసుకోవాలండి. ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగిన తర్వాత ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న మిరపకాయల్ని ఇలాగా పిండిలో డిప్ చేసి చుట్టూరా పట్టేలాగా చేసుకుని మనము ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. జస్ట్ కొంచెం వేగిన తర్వాత వాటిని తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇవి ఏంటంటే జస్ట్ మనము ఒకసారి మాత్రమే పిండిని పట్టించి వేస్తున్నామండి. అందుకని ఏంటంటే మరి మిరపకాయ బజ్జీలు చాలా సన్నగా ఉంటాయి. మనకి బయట దొరికేలాగా కొంచెం లావుగా మందపాటిగా రావాలంటే ఒకసారి తీసేసిన తర్వాత మళ్ళీ మనం దాన్ని రెండవసారి ఇలాగా పిండిలో ముంచి రెండోసారి మళ్ళీ వాటిని వేయించుకోవాలండి. అప్పుడు మనకి పిండి అనేది పచ్చి పచ్చిగా లేకుండా మొత్తం అంతా కూడా బాగా ఉడికిపోతుంది లోపలంతా కూడా. బయట కొనేవి చాలా లావుగా బండగా ఉంటాయి కదండి. అందులో మనకి ఏంటంటే శనగపిండి అనేది ఉడికినట్టు అనిపించదు. కానీ ఇలా వేసుకుంటే కనుక ఇంట్లోనే కాబట్టి ఇలా వేసుకుంటే కనుక రెండోసారి మనకి చాలా బాగా ఉడికిపోతుంది. అలాగే ఆ కారానికి ఆ పిండికి సరిపోతుందండి. bajji అనేది ఆరిపోయినట్టు అస్సలు ఉండదండి. బయట కొన్నదంటే మనకు ఆరిపోయి పిండి పిండిలా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఈ bajji అనేది మెత్తగాను ఉంటుంది. అలాగే పిండి అంతా కూడా ఉడికిపోయినట్టు ఉంటుంది. ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.